Vishal కలిసి ఇంద్రుడు సినిమాలో romance చేసిన lakshmi menon కోసం పోలీసులు వెతుకుతున్నారు. kerala లోని కొచ్చిలో ఒక IT ఉద్యోగిని కిడ్నాప్ చేసి దాడి చేశారన్న కేసులో ఆమెతో పాటు మరో ముగ్గురిపై పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఈ ఘటనలో lakshmi menon ప్రధాన నిందితురాలు. ఆమె ప్రస్తుతం పరారీలో ఉన్నారు. కొచ్చిలోని రెస్టారెంట్ బార్లో బాధితుడి స్నేహితుడితో lakshmi menon, ఆమె స్నేహితులకు మధ్య మాటామాట పెరిగి గొడవైందంట. బార్ నుంచి బయటకు వచ్చిన తర్వాత lakshmi menon టీం బాధితుడిని వెంబడించి అతని కారును అడ్డగించారట. అనంతరం అతన్ని బలవంతంగా తమ కారులోకి ఎక్కించుకుని దాడి చేశారట. ఈ రకంగా జరిగిందని బాధితుడు కంప్లైంట్ ఇచ్చాడు. బాధితుడు బాధితుడు కంప్లైంట్ ఇవ్వగానే ఎర్నాకుళం నార్త్ పోలీసులు రంగంలోకి దిగారు. కేసుకు సంబంధించి lakshmi menon స్నేహితులు మిథున్, ఆనీష్ సోనామోల్ను అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితురాలుగా lakshmi మీననే ఉన్నారట. ఆమెను కోసం వెతికారు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆమెను పట్టుకోవడానికి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.